హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సెపరేషన్, నో కాంటాక్ట్ అయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో సపరేషన్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్తోనే ఉన్నారు అండ్ వీళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కొంచెం జగిలవుతున్నారండి, కానీ ఫైనల్లీ వీళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. కొంచెం కన్ఫ్యూజన్ ఉంది వీళ్ళకున్న ప్రాబ్లం వల్ల, ఒక కన్ఫ్యూజన్ అంటే మీ విషయంలో ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి, మీ విషయంలో స్టెప్ ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి అనే దాన్ని బట్టి కూడా కొంచెం వీళ్ళకి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. జగిలవటమే ఒక్కటే కనిపిస్తుంది. కానీ ఓవరాల్గా యాక్షన్ తీసుకోవాలి అన్న మోడ్లో అయితే ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలి అన్న ఆలోచన అయితే ఉంది. కొంతమందిలో మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి ఆర్గ్యుమెంట్స్ జరిగినట్టుగా కూడా కనిపిస్తున్నాయి. ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు, ఆర్గ్యుమెంట్స్ జరిగి ఉండొచ్చు, హీట్ ఆర్గ్యుమెంట్స్, ఎక్కువగా మాటలు అనుకోవడం, ఇప్పుడు మాట్లాడుకోకుండా సైలెంట్ అయ్యి చాలా గ్యాప్ వచ్చి ఉండాలి. కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది ఇద్దరికి మధ్య, కొంతమందికి కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఉంటుంది. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉండే అవకాశం ఉంది. సో మిస్అండర్స్టాండింగ్, ఆర్గ్యుమెంట్స్ అయితే కొంతమంది కనిపిస్తున్నాయండి. సో ఫైనల్లీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ ఉన్న, ఆర్గ్యుమెంట్స్ ఉన్నా, గొడవలు జరిగినా ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, అంటే కొంచెం ఆలోచిస్తున్నారు అంతే. ఫైనల్లీ ఈ పర్సన్కి ఏంటంటే మీ వైపు స్టెప్ తీసుకోవాలని అనిపిస్తుంది. మీ వైపు పాజిటివ్ వే ఉంది, ఎందుకంటే మీరు వాళ్ళకి ఇంతకుముందు కేరింగ్గా ఉండి ఫిజికల్ కనెక్షన్లో కూడా మీరు వాళ్ళకి ఉండుంటే కనుక వాళ్ళు ఏంటంటే మీ కేరింగ్ కానీ మీ ఫిజికల్ కనెక్షన్ కానీ ఫీల్ అవుతున్నారు. ఇంకా వాళ్ళు ఆ ఫీలింగ్లో ఉన్నారు, ఫీల్ అవుతున్నారు. ఆ ఫీలింగ్స్ ఇంకా మీ మీద ఉన్నాయి. మీ మీద ఏదైతే అటాచ్మెంట్ ఒకటి ఉందో, మీతో ఏదైతే ఫిజికల్గా ఇంతకుముందు మూవ్ అయ్యారో అవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తున్నాయి. సో గుర్తొచ్చినప్పుడు ఏంటి అంటే మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా అఫెక్షనేట్గా ఆ కేరింగ్ కానీ అవన్నీ గుర్తొస్తున్నాయి. సో అందుకే మీరు ఇంకా వాళ్ళ మైండ్లో పాజిటివ్గానే ఉన్నారు. మీ గురించి నెగిటివ్గా అనుకోవట్లేదు, కానీ జరిగిన సిచ్యువేషన్ వల్ల కొంచెం ఈగో హర్ట్ అవ్వడం కానీ మిస్అండర్స్టాండింగ్ వల్ల కానీ కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, కానీ వెళ్ళాలనే థింకింగ్ ఎక్కువ ఉంది. సో మీ మీద ఎంత కోపంగా అయితే ఉన్నారో అంతే ప్రేమగా ఉన్నారు, అంతే ఇంకా పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఓన్లీ నెగిటివే కాదు, వీళ్ళకి పాజిటివ్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి మీ మీద. కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి.
సో మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు, బట్ కన్ఫ్యూజన్స్ వల్ల మాట్లాడలేకపోతున్నారు. కానీ వదులుకోవాలనే ఉద్దేశం అయితే లేదు. కొంత పాజిటివ్నెస్ కూడా ఉంది. వాళ్ళు కాకుండా మీరు ఎవరినన్నా సెలెక్ట్ చేసుకుంటారేమో, వాళ్ళని వదిలేసి మళ్ళీ మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి నచ్చదు, ఆ థాట్ కూడా వాళ్ళకి నచ్చదు, అలా పాజిటివ్నెస్ కూడా ఉంది వాళ్ళకి. అలాగే మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి నచ్చదు, వాళ్ళు కూడా మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి ఫీలింగ్స్ ఉన్నా సరే ఆ ఫీలింగ్స్ చెప్పకుండా మనసులో దాచుకుంటున్నారు. ఇక్కడ మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రీసెంట్ మ్యారీడ్ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, కొంతమందికి రీసెంట్ కూడా కనిపిస్తుంది. ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు అండ్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, రిలేటివ్స్ ఇలా కూడా వర్తిస్తుంది. మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకునే అవకాశం ఉంది. సో రిలేషన్ని బిల్డ్ చేసుకోవాలన్న ఆలోచన వీళ్ళకి ఉంది. సో టోటల్లీ కన్ఫ్యూజన్ ఉంది, వదులుకోవాలని లేదు. మిమ్మల్ని దూరం చేసుకుంటున్నందుకు మళ్ళీ ఫీల్ అవుతున్నారు. ఫీలింగ్స్ అయితే హానెస్ట్గా ఉన్నాయి. కొంచెం బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలని ఉన్న అమాంతం వచ్చేయకుండా కొంచెం ఆపుకుంటున్నారు వాళ్ళ ఫీలింగ్స్ని. సో అంత ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు ఆపుకుంటున్నారు అంటే సమ్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. సో వాళ్ళకి ఎంత ఇష్టమైతే ఉందో కొన్ని ఉన్నాయి కదా, ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ కానీ, ఎవరో తప్పు చేశారని ఇంకొకరు అనుకోవడం కానీ, మీరు తప్పు చేశారని మీ పర్సన్ అనుకోవడం, మీ పర్సన్ తప్పు చేశారని మీరు అవాయిడ్ చేయడం, ఇలాంటివి ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఎవరో ఏదో దాచిపెడుతున్నారని ఒకరినొకరు అనుకోవడం కానీ, తప్పుగా మీ పర్సన్ మిమ్మల్ని తప్పుగా అనుకోవడమో, మీరు మీ పర్సన్ తప్పుగా అనుకోవడమో జరిగింది. ఇక్కడ మీ పర్సన్ ఇగ్నోర్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అంటే ఇంతకుముందు ఏంటంటే వాళ్ళకున్న సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసేవాళ్ళు, ఇగ్నోర్ చేస్తూ కూడా ఇప్పుడు కూడా ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ వీళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ వచ్చినప్పుడు కొద్దిగా ఈగో అంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు. మీ కాల్ లిఫ్ట్ చేయకపోవడం, మాట్లాడకపోవడం, మీరు ఎదురు వచ్చినా మాట్లాడకుండా ఉండడం, అలా ఇగ్నోర్ చేస్తున్నారు. సిచ్యువేషన్స్కి భయపడుతున్నారండి వీళ్ళు చెప్పాలంటే. 7 ఆఫ్ స్వర్డ్కి క్లారిఫై, 6 ఆఫ్ స్వర్డ్. సో ఫైనల్గా మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ అన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకొని కలుద్దామన్న ఉద్దేశంలో ఉన్నారు. అందుకే వాళ్ళు జగిల్ అవుతున్నారు. సో నిదానంగా అయినా ఈ పర్సన్ నుంచి మీకు స్టెప్ వస్తుంది. ఈ పర్సన్ స్టెప్ తీసుకోకపోయినా మీరు తీసుకున్న ఈ పర్సన్ మళ్ళీ కామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్కి గొడవలన్నీ పోయి మళ్ళీ మీతో అంటే గొడవలైనప్పుడు కొంచెం డిస్టెన్స్ తీసుకుంటారు. ఎందుకంటే ఆ గొడవల మధ్య వీళ్ళు మాట్లాడాలంటే వీళ్ళు మాట్లాడలేరు, సైలెంట్గా ఉంటారు. ఎందుకులే ఈ గొడవలు అనుకునే టైప్ అనమాట.
సో మీ మీద ఇష్టం ఉంది, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ గురించి నెగిటివ్గా అనుకుంటున్నా, టోటల్ నెగిటివ్ అయితే లేదు. మీరు అనుకోవచ్చు మీ పర్సన్కి మీ మీద టోటల్గా కోపమే ఉందేమో, ద్వేషమే ఉందేమో అని. సో టోటల్లీ అలా లేదు. మీకైనా వాళ్ళకైనా కొంచెం కొంచెం మిస్అండర్స్టాండింగ్ వల్ల కొంచెం మీ పర్సన్ని మీరు కానీ మీ పర్సన్ మిమ్మల్ని కానీ కొంచెం నెగిటివ్గా అనుకుంటే ప్రేమ మాత్రం అలాగే ఉంది. మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ కానీ, ఫీలింగ్స్ కానీ, ఫిజికల్ ఫీలింగ్స్ కానీ, ఎమోషనల్గా కానీ, అలాగే ఫీలింగ్స్ కానీ ఎమోషనల్ కనెక్షన్ కానీ ఇంకా పోలేదు, అది అంతే ఉంది. బట్ ఇప్పుడు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల, ఆర్గ్యుమెంట్స్ వల్ల, ఈగో యాటిట్యూడ్ వల్ల కొంచెం డిస్టెన్స్ ఉంది. ఈ గొడవలన్నీ పోయి మీ పర్సన్ శాంతంగా మళ్ళీ రిలేషన్ని నార్మల్ చేద్దామన్న ఉద్దేశంలోనే ఉన్నారు. సో వీళ్ళు టోటల్లీ న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారు. వీళ్ళలో కొంచెం హీల్ అవ్వాలి, అంటే కొంచెం హీల్ అవ్వాలని అయితే కార్డ్స్ చూపిస్తున్నాయి. కొంచెం టైం పడుతుంది, కొంచెం కన్ఫ్యూజన్స్లో ఉన్నారు, ఎలా రావాలి, ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని. కొంచెం వాళ్ళలో ధైర్యం రావాలండి. మెయిన్ ధైర్యం వచ్చిన తర్వాత వాళ్ళు మీకు దగ్గర అవుతారు. సో ఈ పర్సన్లో మెయిన్ కావాల్సింది ఏంటి అంటే మీలో మీ విషయంలో ఏదైనా వాళ్ళు కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే కనుక మిమ్మల్ని మీ మీద డౌట్ పడటం, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆ కొంచెం మీ పర్సన్లో పోవాలి, కొంచెం చేంజ్ రావాలి. ఆఫ్టర్ చేంజ్ వస్తుందనే కార్డ్స్ చెప్తున్నాయి. వచ్చిన తర్వాత ఈ పర్సన్ ఏ విషయం అయితే మిమ్మల్ని కొంచెం ఏ విషయం వల్ల దూరం పెడుతున్నారో ఆ పర్సన్లో కొంత చేంజ్ వస్తుంది. ఆఫ్టర్ ఆ చేంజ్ వచ్చిన తర్వాత ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. ఈ పర్సన్లో భయం పోవాలి అండ్ కొంచెం భయం కనిపిస్తుంది. ఎందుకంటే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ పర్సన్ భయపడతారండి. మీ దగ్గరికి వస్తే ఏదైనా ఇబ్బంది అవుతుందేమో, మీ దగ్గరకు వస్తే ఇలాగే చేస్తారేమో అన్న ఇబ్బంది కొంచెం ఈ పర్సన్కి ఏంటంటే ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలంటే కొంచెం వాళ్ళ సేఫ్ చూసుకుంటారు, ముందు వాళ్ళ సేఫ్టీ చూసుకుంటారు. వాళ్ళు ఎక్కడ ఫేస్ చేయాల్సి వస్తుందేమోనని భయపడతారనమాట. భయము ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, ఆర్గ్యుమెంట్లు ఉన్నాయి, అలాగే మిస్అండర్స్టాండింగ్ ఉంది, మౌనము ఉంది, సైలెంట్ ఉంది, ఓవర్ థింక్ ఉంది. ఈ గొడవల వల్ల ఏంటంటే కొంచెం మనస్పర్ధలు అయ్యి కొంచెం మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఈగో యాటిట్యూడ్తో కొంచెం మాట్లాడుకుని ఉండే అవకాశం ఉంటుంది, ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి. సో ఈ పర్సన్ వద్దనుకుంటున్నారు కానీ కంప్లీట్గా కాదు. ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నా కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్లో ఏంటంటే ఆ పంతం అనేది పోవాలి. నేనే మాట్లాడాలా, లేకపోతే నేను ఇప్పుడు ఇలా జరిగింది కాబట్టి అని కోపంలో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు, వద్దు అనుకోవడం కానీ ఇప్పుడే వద్దు అనుకోవడం కానీ జరిగి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఎంత దూరం పెట్టినా అది శాశ్వతం కాదు. వాళ్ళ మనసులో కూడా కలవాలని ఇంటెన్షనే ఉంది. ఏదైతే ఉందో ఆ కొంచెం వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ అయి ఉండొచ్చు, వాళ్ళకి కొంచెం ఫియర్ అయి ఉండొచ్చు, భయం అయి ఉండొచ్చు, ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో భయం అయి ఉండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్ని మీరు దూరం పెడుతున్నా, మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా, సో ఫైనల్గా మళ్ళీ యాక్షన్ అనేది తీసుకుంటారు. కొంచెం చేంజ్ రావాలి. ఏదైతే ఉందో ఆ నెగిటివిటీ ఆ కొంచెం కూడా రోజులు గడిచే కొద్దీ అది కూడా పోతుంది. ఎందుకంటే మీ మీద ఉన్న ఈ మిస్అండర్స్టాండింగ్ కంటే మీ మీద ఇష్టం కూడా ఇంకా స్ట్రాంగ్గా ఉంది, ఇప్పటికీ ఉంది. సో ఫ్యూచర్లో కూడా వాళ్ళే చేంజ్ అయ్యి స్టెప్ తీసుకుంటారు. మీరు స్టెప్ తీసుకున్న కాంప్రమైజ్ అవుతారు. మీతో ఇంతవరకు కాంప్రమైజ్ కాని వాళ్ళు మళ్ళీ కాంప్రమైజ్ అవుతారు. సో స్టెప్ తీసుకొని వాళ్ళే స్టెప్ తీసుకుంటారు. ఆఫ్టర్ చేంజింగ్ వీళ్ళలో కొంత చేంజ్ రావాలి.
సో మీ ఇద్దరి మధ్య ఉన్న టవర్ మూమెంట్, ఎవరైతే సపరేషన్ కంప్లీట్గా ఉన్నారో, సో ఈ పర్సన్ స్టెప్ తీసుకొని మళ్ళీ ఈ అగాధాన్ని, మా మధ్య ఉన్న ఈ దూరం పోతే మేము ఎంత హ్యాపీగా ఉంటాము, అసలు మా మధ్య ఇలా జరగకుండా, ఈ గొడవలు జరగకుండా ఉంటే, కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం కానీ, ఫ్యామిలీ వల్ల గొడవలు కానీ ఆపటం కానీ, లేదా మీ ఇద్దరి మధ్య ఉన్న ఈగో, యాటిట్యూడ్, మిస్అండర్స్టాండింగ్, వాటెవర్ ఏదైనా కానీ, సో ఇదంతా లేకుండా ఉంటే నా పర్సన్తో నేను అంత హ్యాపీగా ఉంటాననేది మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అలాగే ఆ పర్సన్కి మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండాలి అనే దాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫైనల్లీ మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. సో మీతో కలిసి ముందుకు ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది ఆలోచన ఉంది. ఫైనల్గా కొంచెం చేంజ్ రావాలి. అది కొంతమందికి వారాల్లో, నెలల్లో వస్తుంది, కొంతమందికి రోజుల్లో వస్తుంది. సో ఈ నవంబర్ డిసెంబర్లో లోపు ఈ పర్సన్లో కొంత చేంజింగ్ వచ్చి, సో ఈ పర్సన్ మళ్ళీ మీతో ఇంతకు ముందులాగే ప్రేమగా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నారు, ఏ దూరం అయితే ఉందో ఇదంతా టెంపరీ మాత్రమే, మళ్ళీ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు, ఓన్లీ టెంపరీ మాత్రమే. ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, గుర్తు చేసుకుంటున్నారు, ఫీలింగ్లో ఉన్నారు, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. వాళ్ళు వద్దనుకుంటున్నారు, కానీ వాళ్ళకి మీరు పర్మనెంట్గా వద్దని కాదు, ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్స్ వల్ల అలా కామ్గా ఉన్నారు. కానీ వాళ్ళ మనసులో మీరు ఇంకా ఉన్నారు. ఫైన్, వీళ్ళు ఇంకా క్లారిటీకి వచ్చారు, వాళ్ళకి మీరు కావాలనే క్లారిటీ వాళ్ళకి ఉంది. సో ఈ పర్సన్ మీతో ట్రూగా మాట్లాడబోతున్నారండి. వాళ్ళకి మీరంటే ఎంత ఇష్టం అని కానీ, షార్ప్గా ఏదైతే అది మీరు వాళ్ళ నుంచి ఏ మాటలైతే వినాలనుకుంటున్నారో ఈ పర్సన్ ఆ మాటలు మాట్లాడతారు మీతో. ట్రూగా మాట్లాడతారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. సో మీ మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది, క్లియర్ కమ్యూనికేషన్ జరుగుతుంది. మీరైతే ఏదైతే కొన్ని ఆన్సర్లు వాళ్ళ నుంచి రావాలి, వాళ్ళు మాట్లాడాలని అనుకుంటున్నారో, సో క్లియర్ కమ్యూనికేషన్ వస్తుంది. మళ్ళీ మాట్లాడుకునే ఛాన్సెస్ చాలా ఉంది. ఇక్కడ 2 కార్డ్స్ వచ్చే కమ్యూనికేషన్కి. సో అన్బ్లాక్లు జరగడం, మళ్ళీ కమ్యూనికేషన్ క్లియర్గా జరగటం, మీరు దేని గురించి అయితే విడిపోయి గొడవలు జరిగాయో దాని గురించి క్లారిటీగా మాట్లాడుకొని ఒక క్లియరెన్స్కి వస్తారు. ఎస్, ఇప్పుడు మళ్ళీ ఏంటంటే మాట్లాడుకోవాలని ఒకరినొకరిని అబ్జర్వ్ చేసుకుంటున్నారు. చివరికి కమ్యూనికేషన్ చేసి ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకొని మళ్ళీ సడన్ ఎంట్రీ వస్తుంది. మీ పర్సన్ నుంచి మీకు సడన్ ఎంట్రీ వస్తుంది. సో ఓవర్ థింక్ కూడా ఎక్కువగా ఉంది. సైలెంట్గా ఉన్నారు, కానీ మళ్ళీ మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. ఫైనల్లీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ, మళ్ళీ రీయూనియన్ ఉంది. సో మీ మధ్య ఒక కమ్యూనికేషన్ జరుగుతుందండి. ఇద్దరు ఒకరి గురించి ఒకరు స్పై చేసుకుంటూ ఉంటారు, ఆన్లైన్లోనూ చూసుకుంటూ ఉంటారు, యాప్స్లో ట్రూ కాలర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలా నెంబర్ని సెర్చ్ చేసుకోవటం, ఒకరిని ఒకరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారండి, సెర్చ్ చేసుకుంటూ ఉంటారు, నెంబర్లు చెక్ చేసుకుంటూ ఉంటారు, వేరే నెంబర్ నుంచి చేయటాలు కూడా ఉంటాయి. అబ్జర్వేషన్ మళ్ళీ విడిగా కనిపించినా ఒకరినొకరు దూరం నుంచో దగ్గర నుంచో చూసుకుంటూ ఉంటారు అనమాట ఒకరిని ఒకరు. అలా అబ్జర్వేషన్ ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ ఉంటుంది. ఏదో ఒక టైంలో మీరు మాట్లాడుకుంటారు, అసలు మీ సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు ఇలా అవుతుంది అనేది ఎవరో ఒకరు స్టాండ్ తీసుకొని మాట్లాడతారు, కమ్యూనికేషన్ జరుగుతుంది. ఆ తర్వాత ఒకరినొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకొని మళ్ళీ రిలేషన్ ముందుకెళ్తుంది. ఓకేనా? సో ఇది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మళ్ళీ కలుస్తారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అండ్ మళ్ళీ రీయూనియన్ పాసిబుల్, మళ్ళీ కంటిన్యూషన్ ఉంది, ఏ రిలేషన్ అయినా కంటిన్యూషన్ ఉంది. సో కమ్యూనికేషన్ కమిట్మెంట్ విషయంలో ఈ పర్సన్కి ఇవ్వాలని ఉంది, బట్ సిచ్యువేషన్స్ అడ్డుపడుతున్నాయి. సో ఫ్యామిలీని ఒప్పించుకుంటే కనుక కమిట్మెంట్ కూడా సాధ్యంగా ఉంటుంది. అంటే మీరు కూడా మీ పర్సన్ కూడా ఎఫర్ట్స్ పెడితే మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకు కూడా ఎక్కువగా ఫ్యామిలీ అనేది మోర్ ఇంపార్టెంట్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు. సో మీరు మీ ఫ్యామిలీని కన్విన్స్ చేసుకుంటే అవుతుంది. అండ్ మీ పర్సన్ అయితే ఇంకా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. సో టోటల్లీ ఏ రిలేషన్ అయినా గుడ్ అవుట్కమ్ అయితే వస్తుంది ఈ నవంబర్ డిసెంబర్లో. ఓకేనా? సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఈ రిలేషన్లో ఏమన్నా హ్యాపీనెస్ ఉంటుందేమో, ఇంకా ముందు ముందుకి హ్యాపీనెస్ ఉంటుందేమో అన్ని ఆలోచన, ఆశ అనేది మీకు ఉందండి ఈ రిలేషన్ పరంగా. మీకు చాలా మాట్లాడాలని ఉంది, బట్ కొన్ని కొన్నిసార్లు కంట్రోల్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ని తాడో పేడో తేల్చేసి గట్టిగా అడగాలనిపిస్తుంది, కానీ కొంతమంది కంట్రోల్ చేసుకుంటున్నారు, కొంతమంది అడుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అడుగుతున్నారేమో మరి, కొంతమంది అడిగే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ కొంతమంది కంట్రోల్ చేసుకుంటున్నారు, కొంతమంది సైలెన్స్ కూడా కనిపిస్తుంది మీ నుంచి. ఈ రిలేషన్లో మీరు ఇంకా ఉన్నారు అంటే కేవలం ఈ పర్సన్ మీద ప్రేమ, ఈ పర్సన్ మీతో ఉంటే మీకు ఒక హ్యాపీనెస్ వస్తుందండి. దాని కారణంగా ఏంటంటే మీకు ఈ రిలేషన్ మీరు వదలలేకపోతున్నారు. ఈ పర్సన్ మీద పెంచుకున్న ప్రేమ వల్ల మీరు ఏంటంటే ఈ రిలేషన్ని వదలలేకపోతున్నారు. ఈ రిలేషన్లో మీరు చాలా సఫర్ అయ్యారు, చాలా బాధలు పడ్డారు, చాలా ఇది చూశారు ఈ రిలేషన్లో మీ పర్సన్తో. అందుకే ఫ్యూచర్ అంటే భయం వేస్తుంది, ఈ పర్సన్తో ఇలాగే ప్రాబ్లం వేస్తుందేమోనని. కానీ గివ్ అప్ మాత్రం చెయ్యట్లేదు. రిలేషన్లో బాధలు ఉన్నాయి కానీ పర్సన్ని మాత్రం వదలట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ వల్ల మీకు బాధ, సంతోషం ఈక్వల్గా ఉంటాయి. అంటే ఈ పర్సన్ వల్ల మీకు బాధ ఈ పర్సనే పెడతారు, హ్యాపీనెస్ కూడా ఈ పర్సన్ వల్లే వస్తుంది. అంటే ఈ పర్సన్ బిహేవియర్లో ఒక్కోసారి మీతో బాగుంటారు, అప్పుడు మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఒక్కోసారి ఏమో బాధ పెడతారు, మళ్ళీ చాలా హర్ట్ అవుతారు. పాస్ట్లో కూడా ఇలా చాలాసార్లు హర్ట్ చేశారు. సో ఇంకా నిలబడి ఉన్నారండి, మళ్ళీ వీళ్ళు మారుతారేమో అని చిన్న హోప్ ఉంది మీకు. మళ్ళీ ఎంతో కొంత సంతోషం వీళ్ళ నుంచి వస్తుంది మీకు. సో ఆ సంతోషం కోసం ఇంకా నిలబడే ఉన్నారు. సో వదులుకోలేకపోతున్నారు. ఫైనల్లీ రిలేషన్ మాత్రం వదులుకోలేకపోతున్నారు. Because వాళ్ళకి మీకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ వల్ల వదులుకోలేకపోతున్నారు. సో వాళ్ళతో మాట్లాడాలని ఉంది, ప్రజెంట్ అయితే సైలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారండి, బట్ టైం కోసం చూస్తున్నారు, సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడైతే మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అండ్ మిస్ అవుతున్నారు, సైలెంట్గా చూస్తున్నారు అనమాట. టైం కోసం చూస్తున్నారు, ఆ టైంలో మాట్లాడదాం అన్నట్టుగా. ఎమోషనల్గా ఉన్నారు, ప్యాషనబుల్గా ఉన్నారు. ఈ పర్సన్ని గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. ఎమోషనల్గా గుర్తు చేసుకుంటున్నారు, ఫిజికల్గా గుర్తు చేసుకుంటున్నారు ఈ పర్సన్ని మీరు. సో ఈ పర్సన్కి మీకు చాలా ఇయర్స్ రిలేషన్, కొంతమందికి 10-15 సంవత్సరాల years relation. So childhood friend కానీ, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కానీ, ఫీమేల్ ఫీమేల్ కానీ, ఫీమేల్ మేల్ కానీ, ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వాళ్ళు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయ్యి కూడా అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. టోటల్లీ ఇంకా ఈ పర్సన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్ మెమొరీస్ మీ దగ్గరే గుర్తు చేసుకుంటూ ఉన్నారు, బాగా గుర్తు తెచ్చుకుంటున్నారు. అంటే మీరు ఖాళీ టైంలో ఉన్న ఎప్పుడైనా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు ఈ పర్సన్ని. స్వీట్ మూమెంట్స్, మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న రొమాంటిక్ని, ఎమోషన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. టైం కోసం చూస్తున్నారండి. టైం వచ్చినప్పుడు మాట్లాడదాం, యాక్షన్ తీసుకుందాం, లేదా ఆ పర్సన్ అయినా వస్తారు అనే ఒక ఆలోచన ఉంది. టోటల్లీ ఈ పర్సన్ అంటే మీకు చాలా ప్రేమ ఉంది. సో ప్రేమ ఉండడం వల్ల ఏంటంటే ఈ రిలేషన్లో కొన్ని ఇబ్బందులు పడుతున్నా సరే మీరు ఈ రిలేషన్ని వదలట్లేదు. Because మీకు ఈ పర్సన్తో ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఈ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంది, ఈ పర్సన్ మీద మీకు రొమాంటిక్ ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి. టోటల్గా ఈ పర్సన్తో మీరు లాంగ్ టర్మ్ ఉండాలనుకుని ఈ రిలేషన్లోకి వచ్చారు. సో అందుకే ఈ పర్సన్ని మీరు లైఫ్ లాంగ్ కావాలనుకుని ఈ పర్సన్ని మీరు అంతగా కావాలనుకుంటున్నారు, వదులుకోకూడదు అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ ఉంది. సో అందుకే ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ని మాత్రం మీకు వదులుకోవాలని లేదండి, లాంగ్ టర్మ్ ఇలాగే ఈ పర్సన్తో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలని ఉంది. ఇన్ కేస్ కష్టాలు పడ్డా కూడా, ఈ పర్సన్ వల్ల బాధపడ్డా కూడా ఇప్పటికీ వదలకూడదు అని మీరైతే అనుకుంటున్నారు. అనుకోవాలని అనిపించినా కానీ జాగ్రత్త పడుతున్నారు. ఈ పర్సన్ మారాలేమని చూస్తున్నారు, కానీ వదలాలని మాత్రం భయపడుతున్నారు. ఇలా బాధలు వస్తున్నాయి అని బాధపడుతున్నారు, కానీ ఈ పర్సన్ని వదలలేకపోతున్నారు. ఓకే, డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ అండ్ ఫ్యూచర్. సో కొంచెం స్లోగా అయినా మీ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ వస్తుందండి. మీ ఇద్దరి మధ్య కొంచెం స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉంది.
ఇద్దరు కూడా ఇప్పుడు స్ట్రాంగ్గా ఉంటున్నారు. వాళ్ళకి వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, మీకు మీరు స్ట్రాంగ్గా ఉన్నారు. ఎవరికి వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. అంటే ఇష్టం ఉన్నా కానీ క్లారిటీ అండ్ స్ట్రాంగ్గా ఉంటున్నారు. ఎందుకంటే షేర్ చేసి చేసి అలసిపోయి కూడా ఇంకా సైలెంట్గా ఉండుండొచ్చు. ఎందుకో కానీ వాళ్ళు ఎంత పంతంగా ఎంత ఇగోతో ఉన్నారో మీరు కూడా ఏంటంటే అంతే పంతంగా ఉన్నారు. చెప్పాలంటే ఒకరి మీద ఒకరికి చాలా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. మీరు రొమాంటిక్ పార్ట్నర్స్ అండి. ఆల్రెడీ రొమాన్స్ జరిగి ఉండాలి మీ మధ్య. ఆల్రెడీ రొమాంటిక్ పార్ట్నర్స్ మీరు, రొమాన్స్ ఉండి ఉండాలి. కొంతమందికి రొమాన్స్ జరగకపోతే అండ్ కనెక్షన్ లేకపోతే ఫిజికల్ కనెక్షన్, ఆ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ముందుకు వెళ్ళకపోవచ్చు. కానీ చాలామందికి ఆల్రెడీ కనెక్షన్లో ఉన్నారు. సో ఎస్పెషల్లీ మీరు రొమాంటిక్ పార్ట్నర్స్, ఒకరి మీద ఒకరికి కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకరికి మీద ఒకరిని వదిలిపెట్టలేని ఆ అట్రాక్షన్ అనేది బాగా ఉంది ఇద్దరి మధ్య. సో మీరు రొమాంటిక్ పార్ట్నర్స్ అనమాట, సోల్మేట్ లాగే. అలాగే రొమాంటిక్ పార్ట్నర్స్ ఎక్కువగా మీ ఇద్దరి మధ్య రొమాన్టిక్ అట్రాక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇద్దరి మధ్య కూడా. సో ఇక్కడ కార్డ్స్లోనే చూపిస్తున్నాయి, కొంచెం క్లారిటీ రావాలి మీకు. సో మీ రిలేషన్ ఎక్కడికి పోదు. మీరు ఏంటంటే సోల్మేట్స్, రొమాంటిక్ పార్ట్నర్స్. ఒకరి మధ్య ఒకరికి బాగా అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, సీరియస్ అట్రాక్షన్ ఉంది. సో అట్రాక్షన్ అంటే సిల్లీ అట్రాక్షన్ కాదు, సింపుల్గా కాదు, చాలా సీరియస్ అయిన అట్రాక్షన్ ఉంది. సో కాబట్టి ఒకరినొకరు వదులుకోరు, చాలా సీరియస్గా ఉంటున్నారు. అండ్ రిలేషన్ మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ రిలేషన్ కంటిన్యూషన్ లేని వాళ్ళకి కంటిన్యూషన్ అవుతుంది. సో రొమాన్స్ అనేది మళ్ళీ రాబోతుందండి. సో కొంచెం గ్యాప్ వచ్చినా కానీ మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్, రిలేషన్ బ్యాలెన్స్ అవుతుంది అండ్ రొమాన్స్ వస్తుంది. మీరు రొమాంటిక్ పార్ట్నర్గానే ఉంటారు. సో మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది, మీ రొమాంటిక్ పార్ట్నర్షిప్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి. సో మీరు సోల్మేట్స్ కాబట్టి ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చింది. సో మళ్ళీ ఎంత గొడవలు ఆడుకొని ఎంత దూరమైనా మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇది డెస్టినీ కనెక్షన్. సో మళ్ళీ మీ రిలేషన్లో continuation, equal give and take, romance, మళ్ళీ హ్యాపీనెస్ అనేది ఉంది. సో కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ ఇదంతా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి. ఎక్కువగా మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. 222, 444, 555, 333 ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపించినా ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తే ఆ స్కైలో ఆకాశంలో రెయిన్బో కనిపిస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ఒక సంకేతాలు అనమాట. మీకు ఏంజల్స్ నెంబర్స్ అన్ని ఎక్కడ చూసినా కానీ ఫోన్లోనో బయట ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. దీని అర్థం ఏంటంటే మీరు రిలేషన్ పరంగా సఫర్ అవుతూ బాధపడుతూ ఉంటే యూనివర్స్ మీకు ఒక సపోర్ట్ ఇస్తున్నారు, ఒక గైడెన్స్ ఇస్తున్నారు, ఏం కాదు పేషెన్స్తో ఉండండి అని. సో అప్పుడు మనసులో గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, ధైర్యంగా ఉండండి. సో ఇప్పుడైతే కామెంట్ 222 అని పెట్టి క్లెయిమ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. So very positive reading.
పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి లైక్ చేయడం వల్ల. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So subscribe కనుక చేసుకోకపోతే చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి, హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.